నమస్కారం మిత్రులారా, Mantra Tattvam ఛానల్కి స్వాగతం. గత భాగంలో హనుమంతుని జ్ఞానం, గుణం, సేవ ఎలా నిజమైన భక్తిగా మారుతుందో తెలుసుకున్నాం. ఈ భాగంలో హనుమాన్ చాలీసాలోని హనుమంతుని స్వరూపాన్ని తెలిపే ఈ శ్లోకంలోని రెండు పాదాల్లో దాగిన తత్వాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు ఒకసారి ఈ శ్లోక పఠనం చేద్దాం. రామ దూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ. దీని యొక్క సరళార్థం ఏమిటంటే, శ్రీరాముని దూతగా ఉన్న అపారమైన బలం కలిగిన హనుమంతుడు అంజనాదేవి పుత్రుడిగా, వాయుదేవుని కుమారుడిగా ప్రసిద్ధిగాంచినాడు. ఇప్పుడు దీని యొక్క ప్రతిపదార్థం చూద్దాం. రామ ధర్మస్వరూపుడైన శ్రీరాముడు, దూత సందేశాన్ని మోసే సేవకుడు, శ్రీరాముని ఆజ్ఞను మోసే దాసుడు అని అర్థం. అతులిత పోల్చలేని అపారమైన, బల శారీరక మానసిక శక్తి, ధామ నివాసం మూలం, బలానికి ఆధారమైన వాడు అని అర్థం. అంజని పుత్ర అంజనీదేవి కుమారుడు, పవనసుత వాయుదేవుని కుమారుడు, నామ పేరుతో ప్రసిద్ధుడైన వాడు, అంజనాదేవి కుమారుడు మరియు వాయుదేవుని కుమారుడుగా ప్రసిద్ధిగాంచినవాడు అని అర్థం. ఇప్పుడు దీని యొక్క తత్వ వివరణ చూద్దాం. రామదూత అంటే ఏమిటి? హనుమంతుడిని ముందుగా ఏమని పరిచయం చేస్తున్నారో గమనించండి. రామదూత అంటే అధికారం కాదు, సొంత గొప్పతనం కూడా కాదు, తన ఇష్టం కూడా కాదు. రామ ఆజ్ఞే అతని జీవితం. హనుమంతుని బలం తన కోసం కాదు, శ్రీరామ కార్యం కోసం. అతులిత బలధామ, ఇక్కడ బలం యొక్క తత్వాన్ని వివరిస్తున్నారు. హనుమంతుడి బలం అహంకారం కాదు, ప్రదర్శన కాదు, సేవకు ఉపయోగపడే శక్తి. అందుకే అతని బలం శాంతంగా ఉంటుంది, నియంత్రణలో ఉంటుంది, ధర్మం వైపే నడుస్తుంది. ఇదే నిజమైన బలతత్వం. మన జీవితానికి ఎలా అన్వయం చేసుకోవాలి? మన జీవితంలో శక్తి వచ్చినప్పుడు, హోదా వచ్చినప్పుడు, సామర్థ్యం పెరిగినప్పుడు మనం ఏం చేయాలి? హనుమంతుడిలా దాసభావం, సేవ దృష్టి, వినయ స్వభావం కలిగి ఉండాలి. అప్పుడే మన బలం లోకానికి మేలు చేస్తుంది. భాగం యొక్క సారాంశం ఏమిటంటే, నిజమైన బలం సేవగా మారినప్పుడే భక్తిగా అది మనకు ఉపయోగపడుతుంది. తదుపరి భాగంలో మనం హనుమంతుని బుద్ధి, వినయం శ్రీరామ కార్యంలో ఎలా కీలక పాత్ర పోషించాయో లోతుగా తెలుసుకుందాం. ఇలాంటి హనుమాన్ చాలీసా తత్వాలను శాంతంగా, స్పష్టంగా తెలుసుకోవాలంటే Mantra Tattvam ఛానల్ను తప్పకుండా అనుసరించండి. జై శ్రీరామ్, జై హనుమాన్.